లక్ష్మీ పథకం అమలు. అర్హతలు, ఎంపిక విధానము వివరాలు ఇవే. బై పబ్లిక్ బడి జూన్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు స్కీమ్స్. AP Digital Lakshmi AP లో డిజిటల్ లక్ష్మీ పథకం అమలు. అర్హతలు, ఎంపిక విధానము వివరాలు ఇవే. డిజిటల్ అక్షరాస్యత మరియు స్వయం ఉపాధిని ప్రోత్సహించడం ద్వారా మహిళలను సాధికారపరచడం లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని ప్రారంభించింది. AP Digital Lakshmi పథకం అని పిలువబడే ఈ సంక్షేమ కార్యక్రమం రాష్ట్రవ్యాప్తంగా కామన్ సర్వీస్ సెంటర్ల సిఎస్సిఎస్ స్థాపన ద్వారా మహిళలకు ఉపాధి అవకాశాలను అందించడంపై దృష్టి పెడుతుంది. AP Digital Lakshmi పథకం యొక్క అవలోకనం. వివిధ సంక్షేమ కార్యక్రమాల ద్వారా మహిళలకు మద్దతు ఇవ్వడానికి నిరంతర ప్రయత్నాలకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిజిటల్ లక్ష్మి పథకాన్ని ప్రవేశపెట్టింది. నిరుద్యోగ మహిళలకు వారి స్థానిక సమాజాలలో అవసరమైన ప్రభుత్వ సేవలను అందించడానికి వీలు కల్పించడం ద్వారా ఆర్థిక స్వాతంత్ర్యం మరియు డిజిటల్ సాధికారతను అందించడం ఈ కొత్తగా ప్రారంభించబడిన కార్యక్రమం లక్ష్యం. ఈ పథకం కింద తొమ్మిది వేల ముప్పై నాలుగు డిజిటల్ సేవా కేంద్రాలు స్థాపించబడుతున్నాయి. వీటిని స్వయం సహాయక బృందాల ఎస్హెచ్జిఎస్ సభ్యులు నిర్వహిస్తున్నారు. ఈ కేంద్రాలు మీసేవా కేంద్రాల మాదిరిగానే పనిచేస్తాయి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల నుండి రెండు వందల యాభైకి పైగా సంక్షేమ సేవలను పొందేందుకు వీలు కల్పిస్తాయి. AP Digital Lakshmi పథకం యొక్క లక్ష్యాలు. డిజిటల్ లక్ష్మి పథకం అనేక కీలక లక్ష్యాలను కలిగి ఉంది. మహిళల్లో డిజిటల్ అక్షరాస్యత మరియు అవగాహన పెంపొందించడానికి, స్వయం ఉపాధి మరియు ఆర్థిక స్వాతంత్ర్యాన్ని ప్రోత్సహించడానికి, డిజిటల్ ఇండియా మిషన్ను అట్టడుగు స్థాయికి విస్తరించడం, మహిళల నేతృత్వంలోని సేవా కేంద్రాల ద్వారా స్థానికులకు అవసరమైన ప్రజా సేవలను అందుబాటులోకి తీసుకురావడం. ఈ చొరవ ద్వారా పట్టణ మరియు సెమీ అర్బన్ ప్రాంతాలలోని పౌరులకు నేరుగా సంక్షేమ సేవలను అందించగల డిజిటల్ నైపుణ్యం కలిగిన మహిళా వ్యవస్థాపకుల నెట్వర్క్ను నిర్మించడం రాష్ట్రం లక్ష్యంగా పెట్టుకుంది. అర్హత ప్రమాణాలు. డిజిటల్ లక్ష్మి పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మహిళలు ఈ క్రింది అర్హత షరతులను నెరవేర్చాలి. నివాసం: దరఖాస్తుదారులు ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసితులు అయి ఉండాలి. లింగం మరియు వైవాహిక స్థితి: వివాహిత మహిళలు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. వయోపరిమితి: దరఖాస్తుదారుడి వయస్సు ఇరవై ఒకటి మరియు నలభై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. విద్యార్హత: కనీసం గ్రాడ్యుయేట్ డిగ్రీ, బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. గ్రూప్ సభ్యత్వం: దరఖాస్తుదారుడు కనీసం మూడు సంవత్సరాలు స్వయం సహాయక బృందం ఎస్హెచ్జి లో సభ్యుడిగా ఉండాలి. నివాసం: దరఖాస్తుదారులు మురికివాడ ప్రాంతాలలో లేదా పట్టణ తక్కువ ఆదాయ మండలాల్లో నివసించాలి. డిజిటల్ సంసిద్ధత: స్మార్ట్ ఫోన్ యాజమాన్యం తప్పనిసరి. ఎంపిక ప్రక్రియ: అర్బన్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ పరిధిలోని ఏజెన్సీ అయిన Mission for Elimination of Poverty in Municipal Areas M E P M A ద్వారా లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. ఆసక్తిగల మరియు అర్హత ఉన్న మహిళలు దరఖాస్తు మరియు స్క్రీనింగ్ ప్రక్రియను ప్రారంభించడానికి వారి సంబంధిత పట్టణ స్థానిక సంస్థలలోని ఎంఈపీఎంఏ అధికారులను సంప్రదించాలి. షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత అభ్యర్థులు శిక్షణ పొందుతారు మరియు వారి సేవా కేంద్రాలను సమర్థవంతంగా స్థాపించడానికి మరియు నిర్వహించడానికి మద్దతు పొందుతారు. AP Digital Lakshmi పథకం యొక్క ప్రయోజనాలు. డిజిటల్ లక్ష్మి పథకం మహిళలను ఆర్థికంగా మరియు సాంకేతికంగా ఉద్ధరించే లక్ష్యంతో సమగ్ర ప్రయోజనాలను అందిస్తుంది. ఉద్యోగ అవకాశాలు: ఎంపిక చేయబడిన మహిళలు కియాస్క్లను నిర్వహిస్తారు మరియు ప్రభుత్వ సేవలను ప్రజలకు అందించడం ద్వారా ఆదాయాన్ని పొందుతారు.
రెండు వందల యాభైకి పైగా సేవలకు ప్రాప్యత. ఈ కేంద్రాలు ఆధార్ నవీకరణలు, ప్రభుత్వ పథకాల దరఖాస్తులు, బిల్లు చెల్లింపులు, సర్టిఫికెట్ల జారీ, పెన్షన్ సేవలు మరియు మరిన్నింటిని సులభతరం చేస్తాయి. ఆర్థిక సహాయం. ఎంపికైన ప్రతి అభ్యర్థి తమ సేవా కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవడానికి మరియు నిర్వహించడానికి ప్రభుత్వం నుండి రెండు పాయింట్ ఐదు సున్నా లక్ష రూపాయలు రుణం పొందేందుకు అర్హులు. నైపుణ్య అభివృద్ధి. లబ్ధిదారులు డిజిటల్ సాధనాలు, సాఫ్ట్వేర్ మరియు సేవా పోర్టళ్లను నిర్వహించడానికి డిజిటల్ అక్షరాస్యత శిక్షణ పొందుతారు. మహిళా సాధికారత. ఈ చొరవ ఉద్యోగాలను సృష్టించడమే కాకుండా మహిళలు తమ సమాజాలలో సేవా ప్రదాతలు మరియు నాయకులుగా మారడానికి వీలు కల్పిస్తుంది. సామాజిక ప్రభావం. ఈ పథకం నిరుద్యోగాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది మరియు అట్టడుగు స్థాయిలో ప్రజాసేవల సామర్థ్యాన్ని పెంచుతుంది. AP Digital Lakshmi పథకానికి ఎలా దరఖాస్తు చేయాలి? ఈ పథకానికి ప్రస్తుతం ప్రత్యక్ష ఆన్లైన్ దరఖాస్తు పోర్టల్ లేదు. బదులుగా, దరఖాస్తు మరియు ఎంపిక ప్రక్రియ స్థానిక ఎంఈపీఎంఏ కార్యాలయాల ద్వారా సమన్వయం చేయబడుతుంది. అర్హత కలిగిన మహిళలు ఎలా ముందుకు సాగవచ్చో ఇక్కడ ఉంది. మీ పట్టణ మున్సిపల్ బాడీలో ఉన్న మీ సమీప ఎంఈపీఎంఏ కార్యాలయాన్ని సందర్శించండి. మీ దరఖాస్తు ఫారంను అర్హత రుజువుతో పాటు ఎడ్ విద్యా ధృవీకరణ పత్రం, ఎస్హెచ్జి సభ్యత్వం మొదలైనవి సమర్పించండి. ఎంఈపీఎంఏ అధికారులు వివరాలను ధృవీకరించి అర్హత గల అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేస్తారు. ఎంపికైన అభ్యర్థులకు వారి సేవా కేంద్రాలను ప్రారంభించడానికి శిక్షణ మరియు ఆర్థిక సహాయం లభిస్తుంది. భవిష్యత్ నవీకరణలు మరియు ప్రకటనల కోసం దరఖాస్తుదారులు స్థానిక వార్డ్ వాలంటీర్లు, మున్సిపల్ కార్యాలయాలు లేదా అధికారిక ఎంఈపీఎంఏ వెబ్సైట్తో సన్నిహితంగా ఉండాలని సూచించారు.